కలెక్టరేట్ సమావేశ మందిరం నుంచి డివిజన్ మండల స్థాయి అధికారులతో హౌసింగ్, జాతీయ రహదారులు, అంగన్వాడీ కేంద్రాలు, ఎన్ పి సి ఐ, ఎమ్ ఎస్ ఎమ్ ఈ సర్వే, జి ఎస్ డబ్ల్యూ ఎస్ అంశాలపై సోమవారం జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, డి ఆర్వో టి సీతారామమూర్తి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం తూర్పుగోదావరి జిల్లాకు నిర్దేశించిన మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఇళ్ల నిర్మాణాల లక్ష్యాన్ని మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలన్నారు. ప్రతి వారం టార్గెట్ వెయ్యి రెండు వందల ముప్పై రెండు స్టేజీ కన్వర్షన్లు చేయాలని అన్నారు. అందుకు మండలాల వారీగా లక్ష్యాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. లేఅవుట్ మరియు స్వంత స్థలముల్లో వివిధ స్థాయిల్లో నిలిచిన లబ్ధిదారులను ప్రోత్సహించి ప్రోగ్రెస్ మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లాలో మూడు అర్బన్ ప్రాంత పరిధిలో కొత్త లేఅవుట్లలో ఇళ్ల కొరకు భూములు గుర్తింపు సర్వే పూర్తి చేయాలన్నారు. వుడా పరిధిలో ఉన్న అన్ని గ్రామాల్లో కొత్త ఇళ్ల కొరకు సర్వే చేసి వాటి వివరాలు హౌసింగ్ పోర్టల్ నందు నమోదు చేయాలని అన్నారు. జిల్లాలో ఇరవై తొమ్మిది రూరల్ గ్రామాల్లో పీఎంఏవై ఆవాస్ ప్లస్ సర్వే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలన్నారు. ఇంటి నిర్మాణ పనులను పూర్తి చేసిన ప్రతి లబ్ధిదారులకు మరుగుదొడ్డి నిర్మాణం చేపట్టడం కోసం బిల్లు జనరేట్ చేయాలన్నారు. బేస్మెంట్ స్టేజ్ నుండి రూఫ్ లెవెల్ ఉన్న ఇళ్లకు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా గృహ లబ్ధిదారులకు తొంభై పని దినాలు జనరేట్ చేయాలని అన్నారు. ఇళ్ల నిర్మాణము పూర్తి చేయుటకు స్వయం సహాయక సంఘాల మహిళలు అదనంగా లక్ష రూపాయలు లోన్ మంజూరు కొరకు చర్యలు తీసుకోవాలని గృహ నిర్మాణ శాఖ అధికారులను జేసీ ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం పనులను వేగవంతం చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, డి ఆర్వో టి సీతారామమూర్తి, housing PD D Bhaskar Reddy, ఇతర అధికారులు పాల్గొన్నారు.